మూవీ మాటల్లో ఎక్స్ప్రెస్ చేయడానికి లేదండి. It's just a biggest blockbuster అనుకోవచ్చు అంతే.
vijaydevarakonda performance ఎలా ఉందమ్మా?
ఆయన పర్ఫార్మెన్స్ గురించి చెప్పక్కర్లేదండి, ఆ, అర్జున్ రెడ్డి లెవెల్లో ఉంది. విజయ్ గారికి అలాంటి ఫిలిం తగిలితే ఎలా ఉంటుందో సేమ్ యాస్టీస్ అలానే ఉంది. ఎక్స్పెక్టేషన్స్ మించే చేశారు అనుకోవచ్చు. అర్జున్ రెడ్డి ఆ లెవెల్లో ఉంది ఆయనకి, అండ్ ఆ లెవెల్లో రికార్డ్స్ బ్రేక్ చేస్తుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇంకా వీలైతే ఇంకా పెద్ద సెన్సేషన్ కూడా అవ్వచ్చండి.
బీజిఎం కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, దాని తర్వాత వచ్చేసి కొండన్న యాక్షన్ నిజంగా చెప్తా, it's emotional mother emo mother sentiment చూసి చాలా రోజులు అయింది, చూ- చూసి ఉన్నాం కానీ బ్రదర్ సెంటిమెంట్ ఫస్ట్ టైం చూడడం జరిగింది అంటే ఈ గ్యాప్లో. బట్ డైరెక్షన్ మటుకు ఇరగదీశాడు అసలు ఆ సముద్రపు బ్యాక్ డ్రాప్లో. ఎక్సలెంట్ అండి మూవీ. హీరోయిన్ క్యారెక్టర్ తక్కువ పర్వాలేదు, ఎందుకంటే అక్కడ హీరోయిన్ కాదు మెయిన్ ఉండాల్సింది, హీరో కాబట్టి. ఓకే, సత్యదేవ్ క్యారెక్టర్ స్టార్టింగ్లో కొద్దిగా డిసప్పాయింట్ అయినా, బట్ బొమ్మాలి క్యారెక్టరే నాకు టూ మచ్ ఇరిటేషన్ చేసింది. Movie was good. Kondanna hit కొట్టేనే Kingdom Kondanna.
Just ఒక మూడు నాలుగు సాంగ్లు ఉన్నాయి అంతేను. దాంట్లో ఇంకా సినిమాకి ఒక ప్లస్ అంటే ఒక సాంగ్స్, ఇంకా బీజిఎంఏ. కాబట్టి ఏంటంటే ఇంకా సినిమా అయితే ఇంకా మామూలుగా స్టోరీ కూడా, ఇంకా స్టోరీ అయితే కేజీఎఫ్ అనమాట. కేజీఎఫ్ లెవెల్లో అయితే పోయింది. కానీ కాస్త ఫ్యామిలీ ఆడియన్స్ అందరికీ వర్కౌట్ అయిందంటే సినిమా చెప్పలేము. ఇంకా ఒకవేళ వర్కౌట్ అవుతుందో లేదో మనం రేపటి వరకు చూడాలి, ఎందుకంటే ఇది స్టార్టింగ్ షో ఫస్ట్ షో కాబట్టి. ఇంకా సినిమా అయితే బ్లాక్ బస్టర్ హిట్. ఇంక విజయ్ దేవరకొండ ఇంతటితో ఇంకా నెంబర్ వన్ స్టార్ అయిపోయాడు అంతే, అన్నకి తిరిగే లేదు ఇంక అంతే. ఇంకా.
ఏదో పాటలు కొంచెం పెడితే బాగుంటుండే.
బ్రదర్ సాంగ్ ఎలా అనిపించింది?
ఆ, బాగుంది. బ్రదర్ సెంటిమెంట్ చాలా బాగుంది. సత్యదేవ్ చాలా చాలా బాగా యాక్ట్ చేసిండు.
అంటే విజయ్ దేవరకొండ గారు యాక్ట్ చేయలేదు.
అంటే ఆయన ఆయన కొంచెం బాగా చేసి అనిపించింది నాకు.
వాళ్ళిద్దరు కాంబినేషన్ ఎలా అనిపించింది?
బాగుంది, హిట్ కొట్టేసిండు.
బాగుందా?
బాగా నరేటివ్ ఎక్కువ ఉంది. ఆ, అనిరుద్ధ్ పర్లేదు, అనిరుద్ధ్ నుంచి అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ మా ఈ బీజిఎం.
స్లో ఉందా మూవీ?
స్లో ఉంది, మొత్తం డ్రమాటిక్ ఉంది. కొన్ని కొన్ని యాక్షన్ సీక్వెన్సెస్ బాగానే చేశారు. ఓకే, వర్క్స్ ఒకసారి చూడొచ్చు.
అంటే గౌతమ్ తిన్నూరు మూవీస్ అంటేనే కొంచెం స్లో ఉంటాయి కదా, జెర్సీ
యా, అలాగే ఉందన్న ఈ సినిమా కూడా. కాకపోతే జెర్సీ అంత హై అయితే ఇవ్వదు. అనిరుద్ధ్ అనిరుద్ధ్ ఒక్కటే కొంచెం బాగా కొడితే బాగుండు, అంతే అంతే.
అంటే బాగాలేదా?
ఓకే అండి, ఒకసారి చూడొచ్చు మూవీ.
ఒకసారి చూడొచ్చు.
యా,
విజయ్కి హిట్ పడినట్టేనా?
లాంగ్ రన్లో ఆడొచ్చు, బాగానే ఆడేది.